వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పిఠాపురం పట్టణ అధ్యక్షులుగా పార్టీ సీనియర్ నాయకులు రావుల మాధవరావు నియమితులయ్యారు. ఈ సందర్భంగా పిఠాపురం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పార్టీ పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ చేతుల మీదుగా రావుల మాధవరావును ఘనంగా సన్మానించి అభినందించారు. అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రావుల మాధవరావు మీడియాతో మాట్లాడారు.
గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు చాలా శుభదినం. పిఠాపురం పట్టణ అధ్యక్షుడిగా నా పేరు రావుల మాధవరావు. నన్ను రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర ఇన్ఛార్జ్ బొత్స సత్యనారాయణ గారు, మన జిల్లా అధ్యక్షులు కుర్తాల కన్నబాబు గారు, పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంగా గీత విశ్వనాథ్ గారు, మరియు చైర్మన్, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, నాయకులు, అభిమానులు అందరూ కూడా నన్ను గుర్తించి వైఎస్ఆర్సీపీలో నేను అన్నాల నుంచో కొనసాగుతూ ఈ పదవికి ఇతను అర్హత ఉన్న వ్యక్తి అని సూచించి నా మీద బాధ్యతలన్నీ కూడా పెట్టిన భుజస్కంధాల మీద పార్టీని బలోపేతం చేయాలని చెప్పి నాకు హామీ, నాకు మీరందరూ కూడా బాధ్యత అప్పచెప్పినందుకు నేను ఆ బాధ్యతను శిరసా వహించి మీ యొక్క అమూల్యమైన సూచనలు, సలహాలు తీసుకుని పార్టీని ఎదరికి తీసుకుని బలోపేతం చేస్తానని మీకు నా ప్రమాణ పూర్తిగా నేను తెలియజేస్తున్నాను.